చౌటుప్పల్ పట్టణంలోని సిఐటియు కార్యాలయంలో ఫిబ్రవరి 16న సమ్మె జయప్రదం కోరుతూ శనివారం సిఐటియు, బీఆర్టీయు, ఏఐటియుసి కార్మిక సంఘాల Joint Platform of Trade Unions ఆధ్వర్యంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి పాషా అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు.
చౌటుప్పల్ పట్టణంలోని సిఐటియు కార్యాలయంలో ఫిబ్రవరి 16 సమ్మె జయప్రదం కోరుతూ శనివారం సిఐటియు, బీఆర్టీయు, ఏఐటియుసి కార్మిక సంఘాల Joints Platform of Trade Unions ఆధ్వర్యంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి పాషా అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో కార్మిక సంఘాలతో పాటు రైతు, వ్యాకాస సంఘాల నాయకులు, సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశంలు హాజరై మాట్లాడుతూ, కేంద్రంలో అధికారంలో ఉన్న bjp ప్రభుత్వం కార్పొరేట్ సంస్థల కోసం నేటికి 6 లక్షల కోట్ల రద్దు చేసిందని, వారి కోసమే పనిచేస్తుంది తప్ప పేదలు, కార్మికులు, రైతుల కోసం కాదని తెలియజేశారు. కార్మికులు పోరాడి సాధించుకున్న 29 చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను కేంద్రం తీసుకువచ్చిందని, కార్మికుల పని గంటను 8 నుండి 12 గంటలకు పెంచిందని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ కార్పొరేట్ మతోన్మాద విధానాలపై ఫిబ్రవరి 16న దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా, రైతు సంఘాల ఆధ్వర్యంలో జరిగే దేశవ్యాప్త నిరసన కార్యక్రమాలలో అన్ని వర్గాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో బీఆర్టీయు జిల్లా అధ్యక్షులు ఢిల్లీ మాధవరెడ్డి మాట్లాడుతూ, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు పిల్లి శంకర్, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బూరుగు కృష్ణారెడ్డి, చీరిక సంజీవరెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు గంగాదేవి సైదులు, బొజ్జ బాలయ్య, సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు ఆదిమూలం నందీశ్వర్, బత్తుల దాసు, కొనతం శ్రీనివాస్ రెడ్డి, బోయ యాదయ్య, బీఆర్టీయు నాయకులు శివ, పిట్టల శంకర్, టి మల్లేశం, ఏఐటియుసి నాయకులు పాపగల్ల శంకర్ తదితరులు పాల్గొన్నారు.